నమస్కారం. మేము ఈ దురదృష్టకరమైన ఘటన జరిగినప్పుడు ఢిల్లీలో ఉండటం వలన ఇమ్మీడియట్గా రాలేకపోయాం. రాత్రి వచ్చిన వెంటనే ఇవాళ రావటం జరిగింది. ముఖ్యంగా నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక ఉపరితలంలో సర్ఫేస్ ఒక ఫ్యాక్టరీ ఎంతమంది మరణించడం అనేది ఇది మొదటిసారిగా నేను అనుకుంటా ఉన్నాను. మా దగ్గర సింగరేణి ఇవన్నీ ఉంటాయి, అండర్ గ్రౌండ్లో ప్రమాదాలు జరుగుతాయి. అక్కడ కూడా ఇంతమంది అప్పుడెప్పుడో జరిగే టెక్నాలజీ డెవలప్ కానప్పుడు, ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది. అదేవిధంగా సేఫ్టీ మెజర్స్ కోసం ప్రత్యేక విభాగాలు ఉన్నాయి, అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అదే పద్ధతుల్లో నిమిషం నిమిషం ఏం జరుగుతుంది తెలుసుకునే మానిటరింగ్ సిస్టమ్స్ ఉంటాయి. అయినా కూడా ఇటువంటి ప్రమాదం ఎలా జరిగింది, దీనిపైన విచారణ చేయాలి. ఇది రెండు కమిటీలు వేశారన్నారు. ఒకటి టెక్నికల్ కమిటీ ఒకటి, రెండవది మొత్తం ఎక్స్పర్ట్స్ కమిటీ ఒకటి. ఎక్స్పర్ట్స్ టెక్నికల్ అని ఒకటి నాకు తెలుసు. ఏ కమిటీలు వేసినా అసలు పూర్తి వాస్తవం బయటికి రావాలంటే న్యాయ విచారణ ఒకటే దీనికి పరిష్కారం. ఈ న్యాయ విచారణ జరిగితే అందులో అన్ని అంశాలు వాళ్ళకి ఎవరెవరు అవసరమో వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకుంటారు, వాళ్ళందరినీ కూడా పిలుస్తారు. పిలిచి తద్వారా భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా మనకు ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పటాన్ చెరువు అనేది ఇది ఫార్మా హబ్, ఇది ఫార్మా కంపెనీల హబ్. అసలు ఇక్కడ ఇటువంటి ప్రమాదాలు ఎన్ని జరిగినాయో కూడా ఎవరికి తెలవదు. ఇవాళ వెలుగులోకి వచ్చింది. ఈ ఇందులో నేనేమి యాజమాన్యానిదే బాధ్యత అని నేను చెప్పను. ఏ యాజమాన్యం చనిపోవాలని తన దగ్గర పనిచేసే కార్మికులు చనిపోవాలని కోరుకోరు. కానీ ఆ యాజమాన్యం సరైన విధానాలు అనుసరిస్తుందా లేదా, సరైన మెషిన్స్ ఉపయోగిస్తుందా లేదా, కాలం చెల్లిన మెషిన్స్ ఉపయోగించారా. ఇక్కడ డ్రయర్ బ్లాస్ట్ అయ్యింది. డ్రయర్ బ్లాస్ట్ అవడం అంటే కారణం ఏంటి? అది మానవ తప్పిదమా లేక యంత్రం తప్పిదమా? ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి? అదే పద్ధతుల్లో ఇక్కడ ప్రతి మూడు నెలలకో నాలుగు నెలలకో ప్రిస్క్రైబ్డ్ పద్ధతుల్లో ఇక్కడ సేఫ్టీ మెజర్స్ మీద చెక్స్ జరగాలి. దాని పేరు కౌంటర్ చెక్స్ జరగాలి. అవి జరిగినాయా లేదా? అవి జరిగితే ఇటువంటి ప్రమాదాలు ఇవి అవార్డ్స్ అవడానికి అవకాశం లేదు. ఈ మూడోది, ఎక్కడెక్కడి నుంచో బతకడానికి వచ్చారు వాళ్ళు. బతకడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ జీవితం ఎలా గడుస్తుంది, వాళ్ళు మీ లాభాలు ఒకటే తప్పితే వాళ్ళ సంక్షేమం అనేది మీకు పట్టు కాదు. సంక్షేమం బట్టే ఇప్పుడు వాళ్ళ పేర్లు అక్కడ ఎందుకు రికార్డు కావు, లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర వాళ్ళ పేర్లే లేవు. వాళ్ళు ఏం చెప్తున్నారు, సంఖ్య ఒకటే ఇస్తామంటున్నారు. సంఖ్య ఇస్తే కుదరదు కదా. పిఎఫ్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, రకరకాలు ఉంటాయి. ఆ పేర్లు అవన్నీ అక్కడ పేర్లు ఉండాలి. అంటే నడిచినంతకాలం నడుస్తుంది, నడి ప్రమాదం జరిగినప్పుడు జనం దృష్టికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కంపెనీ ఒకటే కాదు, ఈ కంపెనీ కాదు, టోటల్గా మొత్తంగా మనం హైదరాబాద్ అనేది ఫార్మా కేంద్రం అయింది. ప్రపంచంలోనే పెద్ద కేంద్రం హైదరాబాద్. ఈ ఫార్మా కంపెనీలు, కెమికల్స్ ఇండస్ట్రీస్, వీటి పని విధానం పైన, వీటిలో జరుగుతున్న లోపల జరుగుతున్న అంశాలపైన ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపితే భవిష్యత్తులో పేద కార్మికులకి వాళ్ళ ప్రాణాలు కాపాడబడతాయి. రెండోది, ప్రాణాలు కాపాడబడటమే కాదు, భార్యా పిల్లలను వదిలేసి కేవలం ఐదు వందల యాభై రూపాయలు అని చెప్పారు ఒకరు, వాళ్ళే చెప్పారు రోజుకి ఐదు వందల యాభై. ఐదు వందల యాభై అంటే నాకు తెలిసి వీళ్ళు ఇల్లు కూడా ఇచ్చేవాళ్ళు, ఇల్లు కూడా. ఈ ఐదు వందల యాభై అంటే నెలలో పదిహేడు వేలు, పదహారు వేలు, లేకపోతే పదిహేడు వేలు. ఈ పదిహేడు వేలతో ఎట్లా బతకాలి వాళ్ళు? ఎలా వాళ్ళకి వైద్యం ఏంటి, వాళ్ళ పిల్లల చదువులు ఏంటి? ఈ పైన చాలా మాటలు చెప్తున్నారు, ఇప్పుడు దేశంలో పేదరికం లేదని. వీళ్ళందరూ పేదవాళ్ళ లెక్క కాదు, వాళ్ళ లెక్కలో. ఇటువంటి అన్యాయమైన పరిస్థితుల్లో ఇక్కడ ఇవాళ ఘటన జరిగింది కాబట్టి తెలిసింది. ఇటువంటి అన్ని చోట్ల జరుగుతున్నాయి. దీనికి ఎక్కడో చోట చెక్కు పెట్టాలి. చెక్కు పెట్టాలంటే మేము పూర్తి స్థాయి ప్రభుత్వాన్ని ఒక పక్క కోటి రూపాయలు పెడితే అనౌన్స్ చేయించారు, అభినందనలు. ప్రభుత్వం ఏదో కొంత అనౌన్స్ చేసింది, అభినందనలు. ఇది చాలదు. దీనిపైన దీని లొసుగులు ఏమిటి, లోతుపాతులు ఏమిటి, దీని మూల కారణాలు ఏమిటి, దీనిలో అసలు ఎవరు తప్పు ఉంది, ఎందుకు జరిగింది ప్రమాదం, ఇవన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. నెల రోజులు కాదు, రెండు నెలలు తీసుకోండి, మూడు నెలలు తీసుకోండి, జరిగి భవిష్యత్తులో జరగకుండా ఉండే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాల సానుభూతి తెలియజేస్తూ ఇందులో ఈ విచారణలో తేలితే.